కర్ణాటకనుంచి మిర్చి తెస్తున్న వ్యాపారస్తులు అంటూ ఆంధ్రజ్యోతిలో సోమవారం ఒక కథనం గుంటూరు నుంచి వచ్చింది. అదేంటో చూద్దాం. రైతుల పేర్లతో మిర్చి యార్డులో విక్రయం, రికార్డుల్లో రొటేషన్ అవుతున్న కొందరి పేర్లు. రైతుల మిర్చిని మాత్రమే కొనుగోలు చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాలు. గుంటూరు, మార్చి 30, ఆంధ్రజ్యోతి. మిర్చి యార్డులో కొంతమంది వ్యాపారస్తులు రైతుల ముసుగు ధరిస్తున్నారు. కర్ణాటక రాష్ట్రంలో మిర్చి క్వింటాల్ ధర 6,000 మాత్రమే ఉండటంతో అక్కడి నుంచి రైతుల వద్ద కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొస్తూ ఉన్నారు. యార్డులో వ్యాపారస్తులు మిర్చిని అమ్మడానికి వీలు లేకపోవడంతో కొంతమంది రైతుల ఆధార్ కార్డులు, వారి బ్యాంక్ అకౌంట్ల వివరాలు తీసుకొని వాళ్ల పేర్లతో మిరపకాయలను అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. గత కొద్ది రోజుల నుంచి కర్ణాటక నుంచి ఎక్కువ మోతాదులో మిర్చి ఇక్కడకు దిగుమతి అవుతుండటానికి ఇదొక కారణంగా మార్కెటింగ్ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రైతులు తీసుకొచ్చే మిర్చిని మాత్రమే యార్డులోకి అనుమతించాలని సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి, హుబ్లీ, హౌస్పేట్, రాయచూర్ వంటి ప్రాంతాల్లో మిర్చి ధరలు బాగా పతనమయ్యాయి. అక్కడి మార్కెటింగ్ కమిటీల్లో మిర్చి క్వింటా ధర 6,000 మాత్రమే ఉన్నది. ఈ విషయాన్ని తెలుసుకున్న కొంతమంది వ్యాపారస్తులు నేరుగా అక్కడికి వెళ్లి రైతుల వద్ద మిర్చిని తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆ మిర్చిని గుంటూరు మార్కెట్ కమిటీకి తరలించి రైతుల పేర్లతో కమిషన్ దుకాణాల వద్ద దిగుమతి చేసుకుంటున్నారు. అక్కడి నుంచి వస్తున్న మిర్చిలో నాణ్యత ఏమాత్రం ఉండటం లేదు. తేమ, తాలు శాతం అధిక మోతాదులో ఉంటున్నాయి. దీంతో అక్కడి ఎగుమతిదారులు క్వింటాకి 8,000 నుంచి 9,000 ధర మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. దీనివల్ల రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల రైతులు తీసుకొస్తున్న మిర్చి ధరలపై ఆ ప్రభావం పడుతున్నది. అధిక అరైవల్స్ కారణంగా మార్కెట్ కమిటీల్లో వచ్చిన సరుకు అదే రోజు బయటికి వెళ్లిపోవడం లేదు. ఈ కారణంగా కొనుగోళ్లు ఆశాజనకంగా జరగటం లేదు. దీంతో ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర 11,781 కంటే తక్కువకే రైతులు అమ్ముకోవాల్సిన దుస్థితి. గత కొన్ని రోజులుగా వస్తున్న అరైవల్స్లో కొంతమంది రైతుల పేర్లు రొటేషన్ అవుతున్నట్టు అధికార వర్గాలు గుర్తించాయి. ఇదే విషయాన్ని మార్కెటింగ్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుకు నివేదించారు. దీనిపై ఆయన స్పందించి రైతులు తీసుకొచ్చే మిర్చిని మాత్రమే కొనుగోలు చేయాలని ఆదేశించారు. వ్యాపారస్తులు తీసుకొచ్చే మిర్చిని ఎట్టి పరిస్థితుల్లోనూ లోనికి అనుమతించవద్దని అన్నారు. మంత్రి ఆదేశాలు ఏ మేరకు అమలు చేస్తారో మంగళవారం చూడాలి.